హాయ్, హలో, నమస్తే అండి. This is Amani Nagaraju. ఈరోజు మా వారు లోడ్ లేదని ఇంటి దగ్గర ఉన్నారండి. అయితే బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు, వస్తున్నానన్నారు. చూద్దాం ఎంతసేపుకి వస్తారు, ఏం తీసుకొస్తారు. కర్రీ తెమ్మని చెప్పాను, ఆయన ఏం తెస్తారు చూద్దాం. వస్తున్నట్లున్నారు, చూస్తానండి. ఏం తీసుకొచ్చారు?
ఇంకేం తీసుకొస్తా? ఇదిగరా.
ఏంటి ధనుష్,
నిద్ర వచ్చింది.
ఏం తీసుకొచ్చారు?
బిర్యానీ ఏం తీసుకొస్తా?
అవునా సార్, దీంతో చిన్న పందెం కాస్తున్నాం మనిద్దరం.
ఏం పందెం కత్తా? ఏం పందెం కత్తా?
ఐదు నిమిషాల్లో ఎవరు బిర్యానీ మొత్తం తింటారో వాళ్ళకి ఐదు వందలు ఇస్తాను.
నువ్వు ఇస్తావా?
నువ్వు తింటే నువ్వు నువ్వు తింటే నేను నీకు ఇస్తాను, నేను తింటే నువ్వు నాకు ఇద్ది కానీ, సరేనా?
సరే.
హాయ్, హలో, నమస్తే అండి. This is Amani Nagaraju. మా ఆయన బిర్యానీ తెచ్చారు కదా, అదిగోండి ఫైవ్ హండ్రెడ్ పందెం కాస్తున్నాడు. ఇద్దరిలో ఎవరు స్పీడ్గా ఫైవ్ మినిట్స్లో తింటారు. ఇదిగో టైం చూద్దాం. టైం వచ్చి వన్ ఫార్టీ సిక్స్ అయిందండి. వన్ ఫిఫ్టీ కల్లా, వన్ ఫిఫ్టీ వన్ కల్లా ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. తిన్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్. తలకాయ దించుకుని తింటారా?
గొంతుకు పట్టుకునేది.
పట్టుకుంటాలే, నువ్వు ఉన్నావుగా.
నువ్వు పోసుకోవా? పోసుకోవా? ఇదేంటి అట్లా?
టైం అప్ అండి, వన్ ఫిఫ్టీ వన్. చూడండి నా ప్లేటు, మా ఆయన ప్లేటు. Winner winner winner.
ఐదు వందలు వచ్చింది.
మన ఛానల్ లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all, bye bye అండి. Give me your support.